అటు చంద్రబాబు నాయుడు గారు, ఇటు జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరికిద్దరు రాజకీయ మేధావులనే చెప్పాలి. కొవ్వూరులో నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద జరిగిన దాడి వ్యవహారానికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడట్లేదు. అదే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మీద చేసిన వ్యాఖ్యల గురించి జగన్మోహన్ రెడ్డి మాట్లాడట్లేదు. జగన్మోహన్ రెడ్డి మాట్లాడే మాటలేంటి? నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద దాడి జరగడం సరికాదు, ఇంటి మీద దాడి గురించే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఆ ఇంటి మీద జరిగిన దాడి గురించి పట్టించుకోవడం మానేసి దాని మీద మాట్లాడట్లేదు. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మీద చేసిన వ్యాఖ్యల గురించే ఆయన మాట్లాడుతున్నారు. ఓకే, ఎవరి వెర్షన్ వాళ్ళు తీసుకున్నారు. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మీద అలాంటి వ్యాఖ్యలు చేయడం ముమ్మాటికి తప్పు ప్రశాంత్ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి. అలాగే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద దాడి జరగడం అనేది కూడా తప్పే. కాకపోతే ఎవరికి కావాల్సింది వాళ్ళు తీసుకుంటున్నారు, ఎవరి వెర్షన్ వాళ్ళు వినిపిస్తున్నారు. అయితే ఇప్పుడు తాజాగా నల్లపరెడ్డి ఇంటి మీద జరిగిన దాడిని ఖండిస్తున్నావు అంటూ జగన్మోహన్ రెడ్డి ఫైర్ అయ్యారు చంద్రబాబు గారి మీద. ప్రస్తుతం రాష్ట్రంలో ఆరు హత్యలు, హత్యాయత్నాలు, పన్నెండు దాడుల రూపంలో కొనసాగుతుంది కూటమి పాలన అంటూ ఆయన ఎద్దేవా చేశారు. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిపై హత్యాయత్నమే లక్ష్యంగా ఆయన ఇంటిపై జరిగిన దాడిని ఖండిస్తున్నామన్నారు. వయోవృద్ధురాలైన ఆయన తల్లిని భయభ్రాంతులకు గురిచేసి టీడీపీకి చెందిన రౌడీలు చేసిన బీభత్సం, విధ్వంసం, ప్రజాస్వామ్యంపై చేసిన ఒక భయంకరమైన దాడి. ఆరుసార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన ప్రసన్న కుమార్ రెడ్డిని అంతం చేయాలనే ఉద్దేశంతో టీడీపీ మోకలు పోలీసుల సమక్షంలో ఈ దాడికి పాల్పడ్డారని స్పష్టంగా తెలుస్తోందట. తెలుగు రాష్ట్రాల్లో ఒక రాజకీయ నాయకుడు లక్ష్యంగా ఇలాంటి దాడి చేయడాన్ని గతంలో ఎప్పుడు ఎక్కడ చూసి ఉండం. రెడ్ బుక్ రాజ్యాంగంలో మునిగి తేలుతున్న చంద్రబాబు ప్రతి చోట తన పార్టీకి చెందిన రౌడీలతో ఇలాంటి దాడులు చేయిస్తూ పైశాచిక ఆనందం పొందుతున్నారు. చిత్తూరు జిల్లాలో తీవ్రంగా నష్టపోయిన మామిడి రైతులను పరామర్శిస్తూ ప్రతిపక్ష నేతగా ఇవాళ ఆయన పర్యటన ప్రజల దృష్టిలో పడకుండా ఉండడానికి కూడా ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు అనేది ఒక కీలకమైన వ్యాఖ్యలైతే, అభియోగాలు అయితే చేశారు. ఏది ఏమైనా కుట్ర పూరిత రాజకీయాలు అయితే చేస్తున్నారు. చంద్రబాబు హింసాత్మక విధానాలను తీవ్రంగా ఖండిస్తున్నాను అంటూ ఆయన ఎక్స్లో ఒక పోస్ట్ అయితే పెట్టారు. ఇక్కడ ఎక్కడా కూడా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఆమె మీద, అక్కడ ఉన్న ఎమ్మెల్యే మీద, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మీద చేసిన వ్యాఖ్యలు సబబు కాదు అనే పదం ఎక్కడా వాడలేదు. అంటే ముందు దాన్ని ఖండించాలి, ఖండించిన తర్వాత ఆయన ఇంటి మీద జరిగిన దాన్ని ఖండించాలి, దాడిని ఖండించాలి. ముందు ఆయన చేసిన వ్యాఖ్యలు కరెక్టా కాదా, దాన్ని పార్టీ స్వాగతిస్తుందా, సపోర్ట్ చేస్తుందా అనేది కూడా ప్రజలకు తెలియాలి కదా. తర్వాత ఆయన ఇంటి మీద జరిగిన దాడిని కూడా ఖండించాలి కరెక్ట్గా. ముందు ఆయన వ్యాఖ్యలు ఇప్పుడు దీన్ని ఖండిస్తున్నారు అంటే ఆయన వ్యాఖ్యలు సపోర్ట్ చేస్తున్నట్ట. ఇప్పటికే పార్టీ మీద వస్తున్న అభియోగాలు, మొన్న అక్కడ డిబేట్లో ఆయన్ని కొమ్మినేని శ్రీనివాస్ గారిని ఎందుకు అరెస్ట్ చేశారు? తర్వాత ఆ డిబేట్లో ఉన్న గెస్ట్ని కృష్ణరాజు గారిని ఎందుకు అరెస్ట్ చేశారు? అక్కడ కూడా అమరావతి రైతుల మీద అనుచిత వ్యాఖ్యలు చేశారనే కదా. ఇప్పుడు వ్యక్తిత్వ వ్యాఖ్యలు, వ్యక్తిత్వ హననాలు చేయకూడదని కదా. ఏ పార్టీ కూడా దాన్ని సపోర్ట్ చేయకూడదు. టీడీపీ చేసినా తప్పే, వైసీపీ చేసినా తప్పే. రాజకీయంగా విమర్శించుకోండి, రాజకీయంగా ఆరోపణలు చేసుకోండి, తిట్టుకోండి, రాజకీయంగా ఎన్నైనా చేసుకోండి. కానీ మహిళల మీద వ్యక్తిగతంగా మాట్లాడడం, వాళ్ళని వ్యక్తిత్వ హననం చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్? దీన్ని ఖండిస్తారా లేదా అంటే ఆయన ఇంటి మీద జరిగిన దాడిని మాత్రమే ఖండించారు Jagan.